హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు మీకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే మాత్రం చూపించడానికి అయితే రెడీ అయ్యాను. అది కొడవలపూడి వెంకటాపురం, కొడవలపూడి దాటిన తర్వాత వెంకటాపురం దగ్గర నుంచి ఊళ్ళ మధ్యలోంచి లోపలికి వెళ్ళాలి. ఆ లోపల తడపర్తి అనే ఊరు ఉంటుంది. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకొని మనం ఆ ప్రదేశానికి అయితే వెళ్ళాలి. కాకపోతే మధ్యదారిలో మేము దారి అయితే మిస్ అయ్యాం. ఇక్కడ చిన్న ఊరు ఒకటి ఉంటుంది. అడవి మొత్తం అడవిలాగా ఉంటుంది మొత్తం అంతా ఇది. ఇక్కడ చిన్న ఘాటి ఒకటి ఉంటుంది. ఇక్కడ ఘాటి ఎక్కిన తర్వాత కిందకి దిగాలి. ఆ కనిపించే కొండల మధ్య నుంచి కిందకి దిగాలి మనం. ఇప్పుడు వెళ్తున్న ప్లేస్ అదే. అక్కడి నుంచి నాకు తెలిసి అయితే దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది మనం వెళ్ళే ప్లేస్ అయితే మాత్రం. రోడ్డు అసలు ఏమి ఉండదు, రాళ్ళు కొండలు తుప్పల్లోంచి మనం వెళ్ళాలి. ఎప్పుడో ఒకసారి మా ఫ్రెండ్ వెళ్ళాడంట, వాడు మళ్ళీ అదే ప్లేస్కి తీసుకెళ్తానన్నాడు. ఏదైనా అడ్వెంచర్ చేస్తేనే కదా మనం కొంచెం బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ అడ్వెంచర్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాను. ఇదైతే మాకు దగ్గరలోనే, అందు గురించే వెళ్ళాను. మనమైతే కొండల మధ్యలోకి పైకి వస్తాం. ఇక్కడ నుంచి మీకు లొకేషన్ కూడా చూపిస్తాను. ఇక్కడ నుంచి లొకేషన్ కొండ చూసారు కదా. మనం అలా కొంచెం ఎదరికి వెళ్ళాలి. ఇక్కడ షెడ్ వేశారు కూర్చోవడానికి, మంచి ఉపాయం. మనం ఇలాగ ఈ దారిలో మనం కొంచెం ఎదరికి వెళ్ళాలి. రూట్ అయితే మాత్రం అస్సలు బాగోదు, అస్సలు అంటే అస్సలు బాగోదు. మరి కొంచెం ఎదరికి వెళ్ళే వరకు అయితే ఇలాగే ఉంటుంది. అక్కడ ఎదర తడపర్తి అనే ఊరు ఉంటుంది, అక్కడ కొంచెం బాగుంటుంది మళ్ళీని ఒక హాఫ్ కిలోమీటర్. తర్వాత మళ్ళీ రూట్ ఎలా ఉంటుంది అనేది మీరే చూడండి. మనం అయితే దిగుతున్నాం. ఈ ఊరు వస్తుంది తడపర్తి, తడపర్తి అనే ఊరిది. ఇక్కడంతా కూడా ట్రైబల్సే ఉంటారు, కానీ రూట్ అయితే మాత్రం ఇక్కడ వేశారు, సిమెంట్ రోడ్ వేశారు. ఇది హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. తర్వాత నుంచి మళ్ళీ మనకి స్టార్ట్ అయిపోద్ది మన వాతావరణం అంతాను.
ఇప్పుడు ఎక్కడ దాటేసావే? తడపర్తి.
ఇదో చిన్న ఊరు. ఇంక ఈ ఊరు దాటిన తర్వాత ఇంక ఊళ్ళో అయితే లేవు. మొత్తం అయితే మనం అడవిలోకి వెళ్తున్నాం. మేమైతే ఎవరిని అడగకుండా ఫస్ట్ డైరెక్ట్గా రూట్ ఎలా ఉంటే అలాగే వెళ్ళిపోయాం. అలా వెళ్ళడమే తప్పైంది. వెళ్తున్నాం, ఊరు అవతల ఇంకా ఉంది. అయితే ఇక్కడ ఎక్కువగా కూడా ఆవులు, గేదెలు ప్లస్ మేకలు కూడా మేపుతున్నారు వీళ్ళు. అంతా పోడు వ్యవసాయం ఇక్కడ. లోపలంతా జీడి మామిడి తోటలు, జీడి తోటలు అయింది, మామిడి తోటలు కూడా కాదు, జీడి తోటలు. జీడి తోటల్లోంచి మా ప్రయాణం సాగుతుంది. చూసారా అటు ఇటు చూసారు కదా. మేమైతే ఏదో వెతకడానికి వెళ్తున్నాం, కానీ అక్కడ వెళ్ళే వరకు కూడా అదేంటన్నది మాకు కూడా తెలియదు. ఒక ప్రశాంతమైన వాతావరణం గురించి వెళ్తున్నాం. అది వెళ్ళి చూసిన తర్వాత అదంతా వీడియో తీసి యూట్యూబ్లో పెట్టి మీకు అందరికీ చూపించే ప్రయత్నం చేస్తాం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. కొండల మధ్య నుంచి మా ప్రయాణం సాగుతుంది. కొడవలపూడి వెంకటాపురం నుంచి లోపలికి వెళ్ళాం. ఇక్కడ కొండల మధ్యలో ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఆ వాతావరణం మీకు చూపించడానికి, ఆ ప్లేస్ చూపించడానికి వెళ్తున్నాం. కొండ పొడి చేసుకోవచ్చు కదా ఇక్కడ. అడవిలో దారి తప్పిపోయాం. ఇదేనా దారి ఇది? ఇలాగే అనుకుంటున్నా. మా అన్వేషణ నిరంతరంగా సాగుతుంది. ఈ జీడి తోటల మధ్యలోంచి ఎక్కడికి వెళ్ళిపోతున్నామో తెలియట్లేదు. కానీ మీకు అందరికీ మాత్రం మంచి వ్యూ పాయింట్ చూపించడానికి అయితే సిద్ధమయ్యాం. ఆ వ్యూ పాయింట్ మీకు చూపించే వరకు కూడా మేము తిరుగుతూనే ఉంటాం. ఇలాగా పెట్రోల్ అయిపోయినా సరే తిరుగుతాం. చూసారా మా వాడు ఎక్కడ తీసుకెళ్తారో తెలియట్లేదు. తుప్పలన్నీ కూడా బుర్ర కూడేస్తున్నాయి. అయినా సరే మీకోసం మా ప్రయత్నం మాత్రం ఆగదు.
అన్వేషణలో భాగంగా ఇందాక జీడి తోటల మధ్య నుంచి వెళ్ళాం కదా, ఈ మొత్తం తలకదే తగిలేసే. అయినా సరే ఆ చివరికి వెళ్ళాం, కానీ రూట్ దొరకలేదు. ఇప్పుడైతే ఇక్కడ బైకులు పెట్టేసాం. ఇక్కడ ఇంకో రూట్ ఉంది. ఈ రూట్ అంటే వెళ్ళి మన పాయింట్ ఎక్కడ ఉందో కనుక చూసి వద్దాం. ఏరా మండిపోద్దా? సరే కదా, మనం వచ్చినప్పుడు అటు సైడ్ నుంచి వచ్చాం, అలా స్ట్రైట్గా వెళ్ళిపోయాం. స్ట్రైట్గా చాలా అంటే చాలా దూరం వెళ్ళిపోయాం. కానీ ఈ దారంట ఇలా వచ్చాం. ఇప్పుడు ఈ దారంట ఎలా అనమాట. చూసారు కదా. ఇంకా నేను వివరంగా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మొత్తం అంతా వివరంగా చెప్తాను. ఆ విధంగా ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే సరదాగా వచ్చేవాళ్ళు, ట్రెక్కింగ్ కొంచెం రాళ్ళలోనే రప్పలో డ్రైవింగ్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే సరదాగా ఎంజాయ్ చేయడానికి అయితే రావచ్చు. ఈ దారంటే అయితే వచ్చాం మనం. ఇక్కడికి వచ్చిన తర్వాత లెఫ్ట్కో దారి ఉంది, రైట్కో దారి ఉంది.
ఎలాగేనంట
లెఫ్ట్కి అయితే కిందకి వెళ్తుంది, రైట్కి అయితే కొండ మీదకి ఎక్కుతుంది. మా దొంగ మాత్రం కిందకి వెళ్తారంటున్నాడు, మేము పైకి వెళ్తారనుకుంటున్నాం.
వాళ్ళు ఎలాగ చెప్పు.
పైకి వెళ్దాం అంటున్నాను.
పైకి వెళ్దామా?
పైనే ఉంటుంది అనుకుంటున్నాం. ఏమో చూద్దాం, వెళ్ళిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత అవ్వకపోతే మళ్ళీ వచ్చేస్తాం కిందకి.
మొబైల్ వచ్చేచ్చా మరి? ఎలా పోవాలంటే మళ్ళీ బండి.
ఏదో అలా కొంచెం దూరం వెళ్తారు అనుకుంటున్నాం. వెళ్ళి చూసిన తర్వాత వెళ్ళి ఇదంతా కొండ. సార్ బైక్ ఎలా అవుతుందో అడ్వెంచర్. ఓకే,
గ్రావెల్ రోడ్ ఇది.
ఈ రోడ్డు కూడా కాదు, అయితే కింద ఇంకో రూట్ ఉంది కదా, ఆ రూట్లో ప్రయాణం చేద్దాం. సాహస యాత్ర చాలా ఎగ్జైటింగ్ ఉంది. తుప్పలన్నీ కూడా బుర్ర తగిలేస్తున్నాయి. అయినా సరే మా ప్రయాణం, మా అన్వేషణ ఆగదు. తప్పకుండా మీకు ఆ లొకేషన్ చూపించి తీరుతాం ఈరోజు. ఇప్పుడైతే కింద కొండ కింద నుంచి ఉన్న రూట్లో వెళ్తున్నాం. ఇదైనా కరెక్ట్గా అవుతుంది అనుకుంటున్నాం. కానీ రూట్లు అయితే మాకు చాలా ఎగ్జైటింగ్గా రాళ్ళు రప్పలు. కానీ అడ్వెంచర్ ట్రిప్ కావాలనుకునే మాత్రం ఇలాంటి సాహసయాత్రలు అయితే మాత్రం చేయాలి కంపల్సరిగా. మీరందరూ కూడా రండి, సరదాగా చూడండి. ఇంకా వాతావరణం మాత్రం చాలా కూల్గా ఉంది, చల్లని వాతావరణం. అబ్బబ్బబ్బా.
Super location.
అక్కడ ఎవరో ఉన్నారు.
వెళ్ళిపోతా.
మరి అలా రావాల్సింది కదా, ఎలా వస్తున్నారు?
ఎలాగా?
అలా
ఉందని చేస్తే కొంచెం సింపుల్గా ఉంటుంది కదా, ఎలాగైతే కొంచెం కష్టంగా.
అక్కడ మరి దారి బాగోదు కదా ఇది.
దారి బాగోకపోవడం మరి కష్టపడాలి అందు గురించి నేను.
లేకపోతే ఇది సులువే, చాలా సులువు ఈ దారే.
ఏది?
ఇలా తుని.
ఇక ఎక్కడ కాదు, అటు అల్లు అటు.
ఇప్పుడు అక్కడ ఏ తల్లి గుడి ఉంది?
సాది కూడా ఆలయమే.
అంతేనంటే.
మాకేమో గుడి
గుడి అది చూసావా? ఎక్కడ ఎంతో కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ.
రండి, లేట్ చేయకండి, టైం అయిపోతుంది.
మనకి
రా బాబు రా, let's go.
బుడ్డ ఫోన్. అయ్యా అన్నయ్య.
రావాలా రావాలా, అంతే. దాకా వచ్చింది వెనక పోవడానికి ఏంట్రా?
నడిచి నడిచి వెళ్ళిపోవచ్చా అంటున్నాను.
నేను దిగేస్తాను. ఎలాగైనా అనుకుంటా.
అసలు గుడి ఉందా అసలు ఇక్కడ?
అది కాదు, కొండ మీద దారి కాబట్టి
అక్కడికి ఎక్కడ కొండ మీద దారి ఉంది కదా, దారి అక్కడికి ఎక్కాలి.
వెనకాల స్టాచ్యూ ట్యూబ్లెస్ కాదు కదా, అదేదో గుచ్చుకుపోయింది.
చూడ దిగొద్దు.
రే అక్కడ చూద్దాం రండి.
అదిగో అది అంతే. ఇది ఉందా?
ఎట్టకేలకైతే మనం ప్రశాంతమైన వాతావరణం దగ్గరికి అయితే వస్తాం. ఇక్కడ నుయ్యి ఉంది. ఈ నుయ్యి అంతా కూడా చాలా నాకు తెలిసి ఒక 100 సంవత్సరాల క్రితం కట్టింది. రీసెంట్గా అయితే 1970 నుంచి మళ్ళీ ఆ నుయ్యిని రీకన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ ఇంజిన్తో తోడే మోటార్ కూడా ఉంది. ఆ నూతి నుంచి అదే తోడతారు. స్వామివారి ఆశ్రమాన్ని కూడా అక్కడి నుంచే పైప్ లైన్స్ అదే తయారు చేశారు.
అంటే మన ప్రశాంతమైన వాతావరణం అయితే ఇక్కడికి వస్తాం.
స్వామిగారు
వచ్చేటైతే మాత్రం చాలా అడ్వెంచర్గా సాగింది మా ప్రయాణం.
ఉండే ప్రదేశం దగ్గర అయితే మనం వెళ్తున్నాం. ఆ ముందు చిన్న కాలువ ఉంది.
చూసారు కదా,
చేపలు కూడా ఉన్నాయి ఆ కాలువలో, చిన్న చిన్న చేపలు.
చేపలు కూడా ఉన్నాయి చూడొచ్చు,
అయ్యో చూసారా, కనిపిస్తున్నాయి కదా మీకు. అయ్యో అయ్యో అయ్యో.
పీతలు ఉన్నాయి.
ఈ చిన్న కాలువని దాటుకుంటూ మనం అయితే స్వామిగారి నిజాశ్రమానికి అయితే మాత్రం వెళ్దాం.
నిజాశ్రమం పవిత్రమైన స్థలం, ధ్యానించండి, సాధించండి.
లోపలికి వెళ్ళి చూద్దాం రండి. అయితే మాత్రం చాలా బాగా ఉంది ఇక్కడ అయితే.
అలా రే వాటర్ పట్టాడుకున్నా
చాలా ప్రశాంతం, చల్లని వాతావరణం, ఏసీలో వస్తుంది గాలి అయితే మాత్రం
చూసారు కదా, చాలా పవిత్రమైనటువంటి స్థలం నిజాశ్రమం.
చాలా చాలా అంటే బాగుంది. మొత్తం అంతా రాయ అంతా పడుకులా ఉంది చూడండి. ఎంత చదును చేసినటువంటి రాయిలా కనిపిస్తుంది ఇక్కడ. అంతా మాత్రం చాలా పవిత్రమైన స్థలం ఇది.
ఈ పవిత్రమైన లొకేషన్ చూడడానికి దూరం దూరం వచ్చాం. దట్టమైన అడవుల మధ్యలో ఉంది.
ధ్యానం చేసుకోవడానికి
ఇంత పెద్ద అడ్వెంచర్ చేస్తేనే కానీ, సాహసయాత్ర చేస్తేనే కానీ ఇంత దూరం మనమైతే రాలేం.
ఇక్కడ చాలా అనుకూలమైన ప్లేస్ ఇది. మనం మెట్లు దాటుకుంటూ మనం కొంచెం ఎదరకు పైకి వెళ్ళినట్టయితే మన మనశ్శాంతి కలిగినటువంటి ఒక మంచి ప్లేస్ అయితే ఇక్కడ ఉంటుంది.
చూసారు కదా,
చల్లని వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం మధ్యలో ఉన్నటువంటి స్వామివారి సమాధి దగ్గరికి అయితే మనం ఇప్పుడు దగ్గరికి వెళ్తున్నాం రండి.
ఇంత పెద్ద అడవి మధ్యలో ఈ ఆశ్రమం ఉండడం నిజంగా
నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి.
చాలా సంతోషకరమైన విషయం.
ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఎటుకెళ్ళకైతే మనం మెట్లు ఎక్కి పైకి వెళ్ళాం.
ఇలా
పరమ గుణధామ శ్రీరామ బ్రహ్మ మహారాజ్ తపోభూమి.
పరమ గుణధామ శ్రీరామ బ్రహ్మ మహారాజ్ తపోభూమి.
చూసారా, అదే తపోభూమి అంటే లోపల తపస్సు చేస్తున్న చనిపోయిన తర్వాత అలా మునీశ్వర్లకి అలా పేర్లు పెడతారు. చూసారా అదే.
తపోభూమి.
వాటర్ చాలా రోజుల నుంచి ఇక్కడికి ఎవరో రాలేనట్టుంది. చాలా రోజుల నుంచి ఎవరో రాలేనట్టుంది.
ఇంకా రాలేదు. అది కూడా ఒక ఆవిడ డైలీ వచ్చి ఏమో ఎవరైతే ఉన్నాయో ఇదిగో పూజ చేస్తున్నారు.
నాకు తెలిసి ఏదో సమాధి అనుకుంటాను.
సమాధి కాదు, శ్రీవారి పాదం ఉంది కదా, పాదం.
ఈ నెంబర్ చూసి సీతారామని కూడా ఇది
అదే ఫోన్ వస్తున్నా, సిగ్నల్ ఉందా?
కదా పవిత్రమైన స్థలం.
స్వామీజీ తరచూ కూర్చునే స్థలం అంటారు ఇది. స్వామీజీ తరచూ కూర్చునే
ఇక్కడ ఎవరో స్వామీజీ ఉన్నారు.
ఇప్పుడు కాదు, ఇంటికి పోరు ఎప్పుడో. అవన్నీ మొత్తం చూసేశారు కదా.
అది
స్వామీజీ సమాధి చూడరా, పెద్ద పులిగానే వచ్చేస్తున్నామా.
పైన ఉంటుందంటే గుడి అనుకున్నాను ఆశ్రమం. అట్లా ఇక్కడ ఎవరు రాలేదు, ఇంకా అక్కడ కొంచెం కూర్చొని అలా పోయి అంతే.
చూసారు కదా, ప్రశాంతమైన వాతావరణం చూపించానన్నా, అదే ఇది.
ప్రయాణమే కొంచెం.
పరమకులధామ శ్రీరామ బ్రహ్మ మహారాజ్ స్వామివారు ఉండేవారు. ఆయన అంటే నాకు పూర్తిగా తెలీదు, అక్కడ అలా ఉంది కాబట్టి దాని సమాధి ఏమో అనుకుంటున్నాను నేనైతే మాత్రం. పూర్తిగా అయితే నాకు తెలీదు. పాదాలు కూడా ఉన్నాయి అక్కడ. ఇక్కడ ఎవరో కానీ వచ్చి ప్రతిరోజు శుభ్రం కూడా చేస్తున్నారు. కింద కోనేరు కాలువ లాంటిది కాలువ ఉంది. ఆ కాలువలో కూడా వాటర్ ప్రవహిస్తుంది. మీకు వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఇక్కడికి వచ్చి మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటేనే రండి.
ప్రశాంతత కోసం.
మందు తాగేద్దాం, సీర తాగేద్దాం అంతమంది ఇక్కడికి రావద్దు. ప్రశాంతత కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి ప్రశాంతత కోసం. అటువంటి ప్రశాంతత ఇక్కడ దొరుకుతుంది. చాలా అంటే చాలా బాగుంది.
ఇలా పోస్తే అయితే
మీరు రండి, చూడండి, చూసి ఆనందించండి. వచ్చేటట్టయితే మాత్రం చాలా బైక్ అయితే మాత్రం స్కిడ్ అయిపోయింది. రాళ్ళ మీద రావాలి, కొండల మీద దాటి రావాలి. ఇటువంటి అడ్వెంచర్ నేనైతే ఇప్పుడు వరకు చేయలేదు, మీకోసం చేశాను. నా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం తప్పకుండా షేర్ చేయండి.